Friends, ఎలా ఉన్నారు? మన భారతదేశం ఎన్నో పురాతన ఆలయాలకు, కట్టడాలకు పెట్టింది పేరు. ఇక్కడ ఉన్నన్ని ప్రాచీన ఆలయాలు మరెక్కడా ఉండవు. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న అతి ప్రాచీన ఆలయాలలో ఇప్పటికీ ఛేదించలేని ఎన్నో రహస్యాలున్నాయంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజం. టెక్నాలజీ ఇంత పెరిగినా కూడా ఇక్కడి రహస్యాలను శాస్త్రవేత్తలు కనిపెట్టలేకపోయారు. ఈరోజు ఈ వీడియో నేను మీకు ఒక ప్రాచీన ఆలయం, అలాగే దానిలో దాగి ఉన్న రహస్యం గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రసిద్ధిగాంచిన ఓంకారేశ్వర ఆలయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు తెలుసా, దాదాపు నాలుగు వందల యాభై ఏళ్ల తర్వాత ఓంకారేశ్వర ఆలయ బేస్మెంట్ను తెరిచినప్పుడు అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. దీని లోపల అంతు చిక్కని రహస్యాలు దాగి ఉన్నాయని ఎన్నో సంవత్సరాలుగా చెబుతున్నారు. ఈరోజు అది నిజమని మనకు అర్థమవుతుంది. ఎన్నో శతాబ్దాలుగా ఎవరూ చూడని రహస్యమిది. నిజంగా ఇది అద్భుతమా లేక ఇంకేదైనానా అని మనకు అనిపించొచ్చు. అసలు ఇన్నేళ్లుగా ఈ బేస్మెంట్ను ఎందుకు మూసివేశారు? ఈ మిస్టరీకి తెరదించుతూ ఓంకారేశ్వర ఆలయానికి సంబంధించిన ఈ మొత్తం సమాచారాన్ని ఈరోజు మీ ముందుకు ఈ వీడియో ద్వారా తీసుకొస్తున్నాను. ఫ్రెండ్స్, నాలుగు వందల యాభై ఏళ్ల తర్వాత ఓంకారేశ్వర్ ఆలయ బేస్మెంట్ తెరవడం, దాని లోపల జరిగిన దృశ్యాలను చూసి నాసా శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోవడం, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఓంకారేశ్వర్ ఆలయం యొక్క అద్భుత రహస్యం అసలేంటి? నేటి ఈ వీడియోలో ఆ మొత్తం మిస్టరీ బయటపడబోతోంది. అసలు ఆ మిస్టరీకి కారణమేమై ఉంటుంది? ఫ్రెండ్స్, రాత్రిపూట ఓంకారేశ్వర్ ఆలయ గర్భగుడిలో పాచికలు పెట్టి తలుపులు మూసేస్తారు. కానీ మరుసటి రోజు ఉదయం ఈ గర్భగుడి తెరిచి చూస్తే ఒక దగ్గర పెట్టిన పాచికలు మొత్తం చెల్లా చెదురుగా కనిపిస్తాయి. అసలు అంత రాత్రిపూట అందులోనూ గుడి లోపల ఎవ్వరూ రాలేరు. మరి అలాంటప్పుడు ఆ పాచికలు ఎందుకు చెల్లా చెదురవుతున్నాయి? ఈ అద్భుతం వెనుక ఉన్న రహస్యమేమై ఉంటుంది? ఫ్రెండ్స్, ఇక్కడ ప్రజల నమ్మకం ప్రకారం స్వయంగా ఆ మహాశివుడు మరియు పార్వతీదేవి రాత్రిపూట నిద్రించడానికి ఈ ఓంకారేశ్వర ఆలయానికి వచ్చి ఇక్కడ పాచికలాడతారని నమ్ముతారు. ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్లోని ఇండోర్కు ఎనభై కిలోమీటర్ల దూరంలో నర్మదా నది ఒడ్డున ఉంది ఈ ఓంకారేశ్వర ఆలయం. ఎత్తైన కొండపై ఉన్న ఈ ఆలయం ఎంత ఆసక్తికరంగా ఉంటుందో దాని చరిత్ర కూడా అంతే ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఈ జ్యోతిర్లింగం ఓం ఆకారంలో ఉండడం వల్ల దీనిని ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం అని పిలుస్తారు. ఈ జ్యోతిర్లింగం కొండపైన ఉండడం, ఆ కొండ కూడా శివలింగం ఆకారంలో ఉండడం, పక్క నుంచి నర్మదా నది ప్రవహిస్తూ ఉండడం అంతా చాలా అద్భుతమైన వాతావరణంగా ఉంటుంది ఇక్కడ.
ఈ శివలింగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసిస్తారు కాబట్టి దీనిని శివపురాణంలో పరమేశ్వరలింగం అని కూడా పిలుస్తారు. ఈ శివలింగాన్ని ఎవరూ ఇక్కడ ప్రతిష్ఠించలేదు. పురాణాల ప్రకారం ఈ మహాపర్వతంపై మహాశివుని కోసం తపస్సు చేసిన మాంధాత మహారాజు ఈ ప్రదేశంలో మహాదేవుడు వచ్చి కూర్చోవాలని వరం కోరాడట. ఈ పర్వతం మీద మాంధాత మహారాజు తపస్సు చేసిన కారణంగా దీనిని మాంధాత పర్వతమని కూడా పిలుస్తారు. ఆ తర్వాత మహాదేవుడు స్వయంభూ జ్యోతిర్లింగాల రూపంలో ఇక్కడ దర్శనమిచ్చాడని చెప్తారు. అప్పటి నుండి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. అయితే ఓంకారేశ్వర ఆలయం లోపల అద్భుతం నిజంగా జరిగింది అని కొందరు శాస్త్రవేత్తలు సవాలు చేసినప్పుడు ఏం జరిగింది అనే విషయం ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక్కడ రాత్రిపూట జరుగుతున్న వింతను చాలామంది నమ్మడం లేదు. పైగా ఇదంతా కూడా ఈ ఆలయాన్ని ప్రసిద్ధి చేయడానికి ఇక్కడి వాళ్లు చేసే ట్రిక్ అని చెప్పుకునేవారున్నారు. రమేష్ అనే శాస్త్రవేత్త నాసాలో పనిచేస్తూ ఉన్నాడు. అతను స్వతహాగా భారతీయుడైనప్పటికీ అమెరికా నాసాలో శాస్త్రవేత్తగా ఐదేళ్ల పాటు పనిచేశాడు. అతను ఒక సనాతన ధర్మస్థుడు అయినప్పటికీ సైన్స్ విద్యార్థి కావడంతో ప్రతి విషయంలోనూ సైన్స్ను చూసేవాడు. అయితే రమేష్ తన ముగ్గురు సహచరులతో కలిసి ఈ పన్నెండు జ్యోతిర్లింగాల యాత్రకు బయలుదేరాడు. ఈ జ్యోతిర్లింగాలను సందర్శించడంతో పాటు అక్కడి నమ్మకాలను, రహస్యాలను తెలుసుకోవాలనుకున్నాడు. అక్కడి అద్భుతాన్ని తెలుసుకుని వాటి వెనక ఉన్న మూఢనమ్మకాలను బయటపెట్టాలనుకున్నాడు. కానీ ఓంకారేశ్వర్ ఆలయంలో మాత్రం రమేష్ ప్రయత్నం విఫలమైంది. రమేష్ స్వయంగా ఆ అద్భుతం గురించి, అక్కడ ఏం జరిగిందనే విషయం గురించి స్వయంగా వివరించాడు. ఫ్రెండ్స్, రమేష్ ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయానికి చేరుకున్నాక అక్కడి వైభవం ఆయనకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. మహాదేవుడి లీలలు ఒక్కొక్కటిగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. నిజానికి ఆ మహాశివుడి లీలలు కనిపెట్టడం ఎవరితరం కాదు అని అర్థం చేసుకున్నాడు. రమేష్కు అప్పుడే ఇండోర్కి కేవలం ఎనభై కిలోమీటర్ల దూరంలో మరో జ్యోతిర్లింగం ఉందని, దాని పేరు ఓంకారేశ్వర్ మహాదేవ్ ఆలయమని తెలిసింది. ఇక్కడకు స్వయంగా మహాశివుడు మరియు పార్వతీదేవి ప్రతిరోజు రాత్రి నిద్రపోవడానికి ఈ ఆలయానికి వస్తారని, వచ్చి ప్రతిరోజు పాచికలాడతారని ఇక్కడి ప్రజల నమ్మకం. ఇది రమేష్కు తెలిసింది. అంతేకాదు, రోజు ఆలయం లోపల శివపార్వతుల కోసం పాచికలు పెట్టి తలుపులు గడియపెట్టి వెళ్ళిపోతారు. మరుసటి రోజు వచ్చి చూస్తే అంతా చెల్లా చెదురుగా పడి ఉంటాయి అనే వార్త కూడా తెలిసింది. అసలు ఇదంతా నిజమేనా లేక ఇక్కడి వాళ్ళు సృష్టిస్తున్నారా అనే విషయం తెలుసుకోవాలనుకున్నాడు. వెంటనే రమేష్ మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర్ మహాదేవ్ ఆలయానికి వెళ్ళాడు. ఈ ఆలయం చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఎత్తైన కొండపైన ఉంది. నర్మదా నది అక్కడి వారిని అమితంగా ఆకర్షిస్తుంది. రమేష్ ఆ ఆలయ పండితుణ్ణి కలిశారు. అయితే ఆయన కూడా ఈ మొత్తం సమాచారం గురించి రమేష్కు చెప్పారు. అయితే రమేష్ ఎలాగైనా సరే అక్కడ ఏం జరుగుతుంది అనే సమాచారాన్ని తెలుసుకోవాలి అనుకున్నాడు.
రమేష్ తన ముగ్గురు సహచరులతో కలిసి అక్కడే ఉండి మొత్తం గమనించసాగారు. ఆ రోజు మహాశివుడు మరియు పార్వతీదేవి కోసం మొత్తం సిద్ధం చేశారు. అదే సమయంలో దేవాదిదేవుని కోసం రాత్రిపూట పాచికలతో ఆడుకోవడానికి చౌసర్ పాచికలు అక్కడ ఉంచారు. అంతేకాదు, అక్కడ కుండలో మంచినీటిని కూడా ఉంచారు. ఇవన్నీ కూడా రమేష్ జీ కళ్ల ముందే జరుగుతున్నాయి. రమేష్ ఆ మొత్తాన్ని రికార్డు చేస్తున్నాడు. అయితే అక్కడకు రాత్రిపూట ఎవరైనా వచ్చి దానిని మారుస్తారనేమో అని అనుమానించాడు. కానీ అక్కడకు రావడానికి ఎవరికీ అనుమతి లేదు. దీంతో రమేష్ ఒక ప్లాన్ వేశాడు. ఆలయ సందర్శన నెపంతో రమేష్ ఒక స్ట్రింగ్ కెమెరాను గర్భగుడి లోపల పెట్టాడు. కానీ ఈ విషయం బయటకు తెలిస్తే రమేష్ని అరెస్టు కూడా చెయ్యొచ్చు. కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. రాత్రయింది. ఆలయ తలుపులు మూసివేశారు. ఆ సమయంలో రమేష్ తన ముగ్గురు సహచరులు ఆలయ ప్రధాన ద్వారం వద్ద నిద్రిస్తున్నట్టు నటిస్తున్నారు. అక్కడికెవరైనా వస్తున్నారా అనే దానిపై నిఘా పెట్టారు. కానీ ఆశ్చర్యం, రాత్రంతా ఆలయంలోకి ఎవ్వరూ రాలేదు. తెల్లవారుజామైంది. ఓంకారేశ్వర ఆలయ ద్వారం తెరుచుకుంది. వెంటనే రమేష్ దర్శనం పేరు చెప్పి గర్భగుడిలోకి వెళ్లారు. అంతే, అక్కడ సన్నివేశం చూసి రమేష్కు చెమటలు పట్టాయి. ఎందుకంటే పూజారి ఆలయ తలుపులు తెరవగానే అక్కడంతా కూడా చెల్లా చెదురుగా ఉంది. ఇక్కడ ఎవరో పడుకున్నట్టుగా, పాచికలు ఆడినట్టుగా అర్థమవుతుంది. అక్కడ కుండలో ఉంచిన నీరు కూడా ఎవరో తాగినట్టు మొత్తం ఖాళీ అయిపోయింది. ఈ దృశ్యాన్ని చూసిన రమేష్ ఉలిక్కి పడ్డాడు. అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది? ఆలయంలోకి ఎవరూ రావడం మాకు కనిపించలేదు. అంతేకాదు, రాత్రంతా కూడా మేమిక్కడే ఉన్నాం. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం విచిత్రంగా ఉంది. ఇంతలో అది చూసి అక్కడకు వచ్చిన భక్తులందరూ హరహర మహాదేవ అంటూ హర్షధ్వానాలు చేయడం ప్రారంభించారు. రమేష్ తన కళ్లతో ఆ నిజాన్ని చూడాలనుకున్నాడు. చూశాడు. వెంటనే నెమ్మదిగా గర్భగుడిలోకి వెళ్ళి అక్కడి నుంచి రహస్యంగా తన స్ట్రింగ్ కెమెరాను బయటకు తీసి నేరుగా తన గదికొచ్చేశాడు. తన ముగ్గురు సహచరులతో కలిసి ఆ కెమెరా రికార్డింగ్ చూడాలని ఉవ్విళ్ళూరుతున్నాడు. తన ల్యాప్టాప్లో స్ట్రింగ్ కెమెరా పెట్టి వీడియో చూడడం మొదలుపెట్టాడు. చాలాసేపు ఎదురు చూసిన తర్వాత అకస్మాత్తుగా ఏదో కదలికైనట్టు గమనించాడు. అప్పుడక్కడ ఒక భయంకరమైన నల్ల సర్పం, ఒక పాము గుడి గర్భగుడిలోకి వచ్చి పడుకోవడానికి చేసిన ఏర్పాట్లపైన కూర్చోవడం రమేష్ చూశాడు. రమేష్ నెమ్మదిగా ఆ వీడియోను ఫార్వర్డ్ చేసి చూస్తుండగా అకస్మాత్తుగా అతని ల్యాప్టాప్ ఆఫ్ అయిపోయింది. స్ట్రింగ్ కెమెరా కూడా అకస్మాత్తుగా పాడైపోయింది. దానిని మరమ్మత్తు చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫలించలేదు. అప్పుడు రమేష్ తనకు తెలిసిన ఒక జ్యోతిష్కుని దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు ఆ జ్యోతిష్కుడు రమేష్ మీద చాలా కోప్పడ్డాడు. నిజానికి ఓంకారేశ్వర్ ఆలయం గురించి అందరికీ తెలుసు. ఈ ఆలయంలో ప్రతిరోజు ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మహాశివుడు మరియు పార్వతీదేవి ఇక్కడ రోజు సేద తీరడానికి వస్తారని, పాచికలాడతారని అందరికీ తెలుసు. దానిని నువ్వు వీడియో తీయడానికి ప్రయత్నించడం చాలా పెద్ద తప్పు. దానిని తెలుసుకోవడానికి ప్రయత్నించే హక్కు ఏ మనిషికి లేదు. మీరు చేసిన పొరపాటు మీ ప్రాణాలను బలి తీసుకుంటుంది. జాగ్రత్త. మీకు తెలియాలని కాబోలు శివపార్వతులు సర్పాల రూపంలో అక్కడికి వచ్చి ఉంటారు.
మీరు ఎంత పెద్ద తప్పు చేశారో ఇప్పటికైనా తెలుసుకోండి. మరెప్పుడూ ఇలాంటి తప్పు చెయ్యొద్దు. వెంటనే ఆ మహాదేవుడికి క్షమాపణలు చెప్పండి అని జ్యోతిష్కుడు చెప్పాడు. రమేష్కు తాను ఎంత పెద్ద తప్పు చేశాడో అప్పుడు అర్థమైంది. మనసులో ఆ మహాశివుణ్ణి క్షమించమని అడిగాడు. ఇంకెప్పుడు ఇలాంటి సాహసం చెయ్యకూడదు అని నిర్ణయించుకున్నాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఓంకారేశ్వర ఆలయం గురించి, అక్కడి అద్భుతం గురించి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.